జగత్పతే హరి సాయి గోపాల, జగత్పతే హరి సాయి గోపాల, జగదోద్ధార సాయి నందలాల, జగదోపాల జగదోద్ధార సాయి నందలాల, జగదోద్ధార సాయి నందలాల, సాయి నందలాల జయాల మధురాధిపతే కృష్ణ గోపాల, మధుర మధుర హే గాన విలోల, మధుర మధుర హే గాన విలోల, లాల జగదోద్ధార సాయి నందలాల, జయ హరి సాయి గోపాల, జగదోద్ధార సాయి నందలాల, జగదోద్ధార సాయి నందలాల, మధురాధిపతే కృష్ణ గోపాల, మధురాధిపతే కృష్ణ గోపాల, మధుర మధుర హే గాన విలోల, మధుర మధుర హే గాన విలోల, జగదోద్ధార సాయి నందలాల, జగదోద్ధార సాయి నందలాల, జగత్పతే హరి సాయి గోపాల.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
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 ఓం దత్త శ్రీ దత్త శ్రీ గురు దత్త.
ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త.
ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. ఓం శ్రీ దత్త జయ గురు దత్త జయ జయ సాయి.
హాయ్ దేవదత్త.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త.
ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త, జయ గురు దత్త.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి దత్త జయ గురు దత్త.
ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త.
ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి నాగలక్ష్మి గారు కొద్దిగా అనుకోండి, అలా ఉండాలి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త.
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 ఓం సాయి శ్రీ
గ్లాస్
స్వామి శ్రీపాద వల్లభులకి చదవమంటారా?
శ్రీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ జయ శ్రీపాదయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయ నార్యనుత శ్రీ చరణీ భవ
సవితృకాటక చయన పుణ్య బల భరద్వాజ ఋషి గోత్ర సంభవ
జయ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ
జాత నందన హరి
శ్రీమదఖండ శ్రీ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ
దత్తాత్రేయ
శ్రీ విజయీ భవ
దిగంబర
దిగంబర శ్రీపాదవల్లభ శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దిగంబర.
అమ్మా అమ్మా పంచ కప్పవా పైన?
అంతే సరిపోతుందమ్మా.
ధూపం ఏమన్నాడు మీ ఇంట్లో? కామాక్షి దగ్గర మీరు వెళ్ళారు,
చేశాను ఇందాక.
ఇచ్చేసేయండి అమ్మా.
పువ్వు లేదా? ఇదో ఇక్కడ ఉంది ఆంటీ దగ్గర.
అమ్మ పంచపాత్ర వద్దనే తెచ్చి తీర్థం ఏమండి అందరికీ మానసరోవరం. అమ్మ పుస్తకాలు అందరూ తీసుకోండి అమ్మ, ఒక్కొక్క పుస్తకం తీసుకోండి అందరూ.
తీసుకున్నావా?
ఎవరు లోపల స్వామి ఇది కూడా లోపల ఇస్తాం సార్. వెళ్తా ఉన్నాను సార్.
పాలు కూడా తీసుకొని వస్తాను, ఒక్క నిమిషం. పాలు కూడా తెస్తాను. నైవేద్యం పెడుతున్నారా?
ఎక్కడికి వెళ్ళిపోతే ఇక్కడే ఉందా?
ఒక్క నిమిషం అండి, పాలు తీసుకొస్తాను.
పసుపు అన్నారు.
పూలు
అందరికీ పెట్టండి, నీళ్ళు చల్లండి అమ్మా, అయిపోయింది కదా.
ఇక్కడ
ఇచ్చానండి, ఇచ్చాను. ఇంకో ఇంకోమండి వస్తారు.
హారతి కూడా ఇచ్చానమ్మా.
ఇచ్చానండి, ఇచ్చానండి.